నేను మిమ్మల్ని అడుగుదాం అనుకున్న ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే మీరు చాలా వాటిలో చెప్పారు ఈ పాయింట్ కానీ దాని మీద ఇంకో సమూలమైన సహేతుకమైన వివరణ కావాలి ఈ సినిమాకి మొట్టమొదట మిమ్మల్ని డైరెక్టర్గా పెట్టాలా వద్దా అని అనుకున్నప్పుడు మీ చెవిలో పడుతుంటుంది కదా మాట చిన్న పరిశ్రమ మీ తాలూకా ఫీలింగ్స్ ఏంటి సార్ వరుసగా నాలుగు ఫ్లాప్లు వచ్చినాయి అంతకుముందు జాగ్రత్త ముందు నాలుగు ఫ్లాప్లు వస్తే మన ఇండస్ట్రీ అందరూ అనుకోవటం నాకు తెలుసు రాగాంధ్ర పని అయిపోయింది ఎబిలిటీస్ అన్నీ తగ్గిపోయినాయి రాడని గత్త గారు అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఆయనైతే కష్టం అన్నట్టు చాలామంది దత్తుగారికి చిరంజీవికి అప్పటికి చిరంజీవి మంచి ఫామ్లో ఉన్నారు కదా చెప్పారు ఏం జరిగితే అది జరుగుతుందని నేను అనుకున్నాను అనమాట అనుకుని తర్వాత మరి అటువంటి ఫ్యాంటసీ తీయాలంటే అందరూ శ్రీదేవి చిరంజీవి కాంబినేషన్ తీయాలంటే అయితేనే బాగుంటుందని వీళ్ళిద్దరూ చిరంజీవి గారు దత్ గారు డిసైడ్ చేయటమే నా టర్నింగ్ పాయింట్ అందుకనే వాళ్ళకి ఎప్పుడూ గ్రేట్ఫుల్గా ఉంటున్నాను నేను మొన్న కూడా ఇంటర్వ్యూలో చెప్పాను నేను అవునండి ఫస్ట్ ఇప్పుడు ఒక్కోసారి ఏంటంటే ఒక సినిమా ఫెయిల్ అయితేనే పక్కన పెట్టేస్తారు పక్కన పెట్టేస్తారు నాలుగు సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత ఇంత పెద్ద బడ్జెట్ సినిమా అంటే అంత ముందు తకాలతో అద్భుతమైన అగ్నిపర్వతం కానీ మన ఆఖరి పోరాటం ప్రభుత్వం సినిమాలు చేసిన ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత యాక్సెప్ట్ చేయాల్సిందే కదా అంటే అందుకనే డెఫినెట్గా వాళ్ళిద్దరూ నేనైతే బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయగలని అనుకోవటం గారి మ్యూజిక్ పైగా నాది కుటుంబంగా కూడా బాగా క్లోజ్ ఉన్నాయి అష్టం గా ఉన్నప్పటి నుంచి ఉండేవాడిని అవునండి మనిషి అవును అసలు ఆయన కాకుండా ఇంకెవరన్నా వస్తారంటే ఈ సినిమా ఉండేది కాదు అది ఖచ్చితంగా కానీ అంటే అప్పటికి మీరు అంటే ఈ సినిమా వచ్చిన తర్వాత ఇంక మిమ్మల్ని మీకు ఎదురు లేదు మీరు ఎదురులేని మనిషి తీసిన ఎదురులేని నిర్మాతని పేరు వచ్చేసింది సార్ బట్ ఇది హై బడ్జెటెడ్ ఫిల్ము పక్కన నాగిరెడ్డి గారు లాంటి వాళ్ళు వాళ్ళు ఏంటయ్యా నువ్వు అసలు ఏం ఖర్చు పెడుతున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పి మీ గురించి మాట్లాడే ఆ సందర్భంలో ఇంతమంది రాఘవేంద్ర గారు వద్దంటుంటే మీరు అసలు మీ ఏంటి మీ గుండెలు ఏంటి గట్స్ అన్నీ ఆయనే ఆయనే రాఘవేంద్రరాకీ అంతే తప్ప వేరే ఏమీ అంటే మీకు ఎక్కడ భయం అనిపించలేదు ఇంతమంది వద్దంటున్నారు అసలు నేను అసలు ఆలోచనే లేదు నాకు అసలు చాలా గొప్ప సినిమా తీస్తున్నాం రాఘంద్రరావు గారు ఆయన పెట్టుకుని చిరంజీవి గారు శ్రీదేవి చాలా గొప్ప సినిమా ఇంతే అని మొదటి నుంచి నమ్మేసారు నమ్మేసారు ఓహ్ ఆలో మటుకు దొత్తుకు ఎన్ని గుండెలు ఎంత రిస్క్ ఇస్తున్నాడు ఇండస్ట్రీ అంతా అనుకునేవాడు ఇండస్ట్రీ అంత ఈ సినిమా అని కాదు ఏది తీసినా వైజంతి బ్యానర్లో అంటే అది ఒక రిచ్నెస్ మహానుభావుడు విశ్వఖ్యాత నట సార్వభౌమ ఆయన చేతుల మీదగా నామకరణం చెప్పడం వైజంతి నాకు దత్తు కూడా ఆయన దేవుడితో సమానం నేను కూడా ఈ పొజిషన్ లో ఉండడానికి ప్రతిసారి చెప్తాను అడవిరాముడు అనే సినిమా లేకపోతే నా లైఫ్ టర్నింగ్ పాయింట్ వచ్చేది కాదు అలాగే బావ కూడా సో మా ఇద్దరికి ఆయన దైవ సమానులు ఆయన బ్లెస్సింగ్స్ ఉండబట్టే ఇంతకాలం ఈ జర్నీ ఎవరికి యాభై ఏళ్ళ జర్నీ లేదు అది కాక రాఘవద్ర గారు ప్రకాష్ బ్యాచ్ వేరు ఎక్కడుంటే అక్కడ ఆ బ్యాచ్ అంటే రాఘవ నందమూరి తారక గారు వైజయంతి మూవీస్ అని పెడితే ఆ మొదటి పిక్చర్కి మీరు టైటిల్ పెట్టారు ఎదురులేని మనిషి మా మీకు మళ్ళీ అదిరాముడు ఆయనకు మళ్ళీ ఎదురులేని మనిషి ఈ కాంబినేషన్ జగదేఖరుడే సుందరి దాని మీద కొండంత బరువు కొండంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి చిరంజీవి గారు శ్రీదేవి ఫస్ట్ కాంబినేషన్ సినిమా స్టార్ట్ చేసే ముందు మీరు డైరెక్టర్గా ఫిక్స్ అయిపోయిన తర్వాత అసలు మీలో ఉండే ఒక భావోద్వేగం కానీ లేకపోతే ఒక ప్రిపరేషను ఒక టెన్షను ఒక స్ట్రెస్సు దీన్ని ఎట్లాగా క్యారీ చేయాలి అనే అనుభవాలు గనక ఒక్కసారి మీరు గుర్తు చేసుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు ఇదా ఇంత చరిత్ర క్రియేట్ చేసింది ఈ రోజున మామూలు చరిత్ర కదా అది ఇప్పుడు కొన్ని అద్భుతాలు జరిగినప్పుడు ప్రకృతిలో కూడా ప్రకృతి దీంట్లో కూడా చాలా మార్పులు వస్తాయి యజ్ఞాలు చేస్తే వర్షం పడుతుందని ఇంకోటి చేస్తే వర్షం పడుతుందని అలా జగదే అనే యజ్ఞం చాలా గొప్పగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి చేశాడు మన వరుణ్వుడు థియేటర్ లో నీళ్ళు వచ్చినా కూడా కాళ్ళు సీటు పై చూసిన సినిమా మళ్ళీ ఇప్పుడు తొమ్మిది రిలీజ్ అవుతాం అంటే వాతావరణం వచ్చింది మీకు ప్రకృతికి ఏదో గౌరవం ఉంది సార్ అంటే అద్భుతాలు జరిగే ముందు డెఫినెట్ గా అమ్మాయికి ఎందుకు తీరికావటమే అద్భుతం అది రూపంగా విన్సెంట్ గారు అసలు గ్రాఫిక్స్ లేని రోజుల్లో విన్సెంట్ గారు చిన్న మ్యాజిక్తో అంత అద్భుతం సృష్టించటం అద్భుతమైన సంగీతం అన్నీ కుదరటం మేమిద్దరం నేను అమెరికాలో ఉన్నప్పుడు ఫస్ట్ డే టాక్ వచ్చింది ఫస్ట్ డే కొంచెం అటు ఇటుగా ఉంది ఫస్ట్ డే టూ డేసు కొంచెం రాగందర పేరు పోస్టర్ మీద కొట్టేసి వెట్లాచారం రాసి ఇటువంటి అన్నీ వార్తలు వస్తా ఉంటే హడావుడిగా వచ్చేసాను అమెరికా నుంచి సరే అప్పుడు కొంచెం తగ్గి తగ్గి సరే నేను దత్తగారు అర్జున్ గారు గారని మంచిగా త్రికు కానీ బ్యాచ్గా ఉండాలి రెగ్యులర్గా ఒక్కొక్కకి ఈయన పన్నెండు సినిమాలు తీస్తే వాళ్ళందరికి కూడా ఐదు ఆరు అంటే అటాచ్మెంట్ ఏంటంటే ఒక ఫ్యామిలీ లాగా ఉండేదమ్మ అప్పుడు సక్సెస్ అయినా ఫెయిల్ అయినా మళ్ళీ చేయటమే ఆంధ్ర టూర్ వెళ్ళాం కార్లో వెళ్తా ఉంటే దారిలో ఆగినప్పుడు ఒక మసలాని వెళ్తూ సైకిల్ వెళ్తూ ఆంధ్ర సినిమా హిట్ ఓ పక్కన లైట్ స్తంభాలు పడిపోయా ఓ పక్కన ఏమో చెట్లు పడిపోయా అని మొత్తం అత్తలే కుత్తలు అయిపోయింది కదా సార్ ఆంధ్రప్రదేశ్ గుంటూరులో సినిమా చూసి జనాలు వైపు వస్తున్నారు మమ్మల్ని చూడగానే ఎంత ఎమ ఉత్సాహభరంగా చెప్పాడు అదేలేండి ఎన్టీ రామారావు కూడా మిమ్మల్ని ఇప్పుడే రామారావు గారు వచ్చి వెళ్ళారు మమ్మల్ని చూసి కానీ మీరు కూడా ఆ రిలీజ్ ముందు ఇంటికి వెళ్ళడం కరెంట్ పోవడం ఇంట్లో ఆ వాతావరణంలో మీ ఫీలింగ్ ఏంటి సార్ నిజంగా నేను మా పిల్లలు మా మా నాన్న అందరూ కలిసి భోజనం నేను అనుకున్నాను కరెక్ట్ గా ఇప్పుడే తగిలింది ఇది వర్షం ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్‌లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन